మేడం మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఏ
మేము లోకలేనమ్మా, గుంటూరు బృందావన్ గార్డెన్స్ నుంచి వచ్చాము.
ఆ!
ఇవాళకి మూడో రోజు స్కూటీ నేర్చుకోవటము. ఆర్కే డ్రైవింగ్ అంటే రీమార్క్ లేని డ్రైవింగ్ అనమాట. ఎంత రావు రాదు అనుకున్న వాళ్ళకి కూడా డ్రైవింగ్ వచ్చింది. ఈమె మా సిస్టరు, ఏమో సైకిల్ కాదు బండి పట్టుకోవడం, బండి చూస్తేనే భయం అనమాట. అలాంటి ఆమెను తీసుకొచ్చాము. డ్రైవింగ్ మాత్రం బ్రహ్మాండంగా వచ్చింది. బండి నడుపుతుంది మూడో రోజుకే. మానుకుంటా మానుకుంటారు అది అయినా సరే తీసుకొచ్చాము. డ్రైవింగ్ మాత్రం పర్ఫెక్ట్. మనం మానుకుందాం అనుకునే దానికి కూడా వస్తే బాగుంటుంది, రేపు ఇంకా బాగొచ్చింది అనేది అంటే వాళ్ళు నేర్పే విధానం అంత బాగుంటుంది అనమాట. ఆర్కే డ్రైవింగ్ అంటే అది.
టెన్ డేస్‌లో అసలు వచ్చిద్దనుకున్నారా? టెన్ క్లాసెస్ అంటే మీకు అసలు ఎన్ని క్లాస్‌లో వచ్చింది డ్రైవింగు?
ఆ, ఆ, అది మాకు మూడు రోజుల్లోనే వచ్చింది. వాటికి మూడో రోజు అది మా క్లాసులు అయిపోయేటప్పుడు పర్ఫెక్ట్ ఇంకా బాగా వచ్చింది.
ఆ!
ఇప్పుడే బాగా వచ్చింది నడపటానికి.
ఓకే. కొత్త వాళ్ళకి, పెద్దవాళ్ళకి మీరేం చెప్తారు?
కొత్త కొత్త వాళ్ళకి పెద్దవాళ్ళకి ఏ వయసు వాళ్ళైనా రావచ్చమ్మా. ఎందుకంటే భయం లేకుండా నేర్పుతున్నారు. వీళ్ళు ఇచ్చే కోచింగ్ అలాంటిది, వీళ్ళు చెప్పే విధానము ధైర్యము చాలా బాగుంది.
ఓకే.
అది మీకు అందరికీ ఎవరైనా రావచ్చు.
హ్మ్.
ఆడవాళ్ళకి అనేది ఇది కావాల్సింది, స్కూటీ డ్రైవింగ్ అనేది మనకు కావాలి. అందుకే ఆర్కే డ్రైవింగ్ రావాలి.
Okay madam. హ్మ్.
Okay done, అందరూ రండి.
మీరు హ్మ్.
మా సిస్టర్స్ సిస్టర్స్ మా అక్కను కూడా తీసుకొచ్చామా, మోకాలు నొప్పి అన్నది.
ఆ!
అయినా సరే నన్ను నడిపించారు నిన్న, మోకాలు నొప్పి అన్నా కూడా.
ఆ!
నొప్పి కూడా పోయింది.
అందుకని ఏమని కూడా తీసుకొచ్చాము.
డాక్టర్ దగ్గరికి లేకుండా.
అది అందరూ సిస్టర్స్మే.
ఓకే.
ఓకే.
ఆర్కే డ్రైవింగ్ తప్పకుండా రండి.
మీకెలా ఉంది? ఫస్ట్ మీరు భయపడుతూ ఉన్నారు గదా! మీ ఎక్స్‌పీరియన్స్?
బాగుంది, బాగుంది.
బాగా అంటే ఎవరైనా వస్తదంటారా?
భయం లేక
పెద్దవాళ్ళు చాలా మంది రావాలంటే ఆలోచిస్తుంటారు గదా! ముందు.
ఎవరైనా భయపడకుండా నేర్చుకోవచ్చు.
వచ్చిద్దో లేదో అని.
ఎవరైనా భయపడకుండా నేర్చుకోవచ్చు.
ఆ!
నేను రాదు అనుకున్నాను.
ఆ!
అది రాదు అనుకున్నది బాగా వచ్చేసింది నాకు కూడా.
ఓకే. మీరొకసారి డ్రైవ్ చేసి చూపించ Okay madam.
ప్రియా గారి సపోర్ట్ బాగుంది. నేను డ్రైవ్ చేసినాను, ప్రియా గారి సపోర్ట్
మీరొకసారి.
ఓకే.
బాగుంది.
లేదు, అట్లా ఒక రౌండ్ అట్లా వేసాను. మేడం అనుకున్నారు వీడియో తీసుకుంటారని.
Hi friends, R K driving school Guntur. ఇక్కడ మన దగ్గరికి వచ్చే వాళ్ళు ఎవ్వరికి కూడా సైకిల్ రావండి. అందరూ కూడా లేడీసు, అన్ని ఏజ్ల వాళ్ళు వస్తుంటారు. డ్రైవింగ్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా నీట్గా డ్రైవ్ చేస్తున్నారో. ఇంకా కొంచెం మనం వీడియో తీస్తున్నాము అంటేనే వాళ్ళకి కొంచెం షేక్స్ వస్తూ ఉంటాయి. చూడండి మన దగ్గర నేర్చుకోవాలి నేర్చుకుంటున్న వాళ్ళు కూడా ఇంతమంది వెయిట్ చేస్తున్నారు. ఎవరి క్లాసెస్ వాళ్ళ దగ్గర జరుగుతూ ఉన్నాయి. కంటిన్యూషను అందరూ ఆల్మోస్ట్ మన దగ్గర హండ్రెడ్ మెంబర్స్ జాయిన్ అయితే దాంట్లో ఒకరికో ఇద్దరికో సైకిల్ వచ్చిన వాళ్ళు ఉంటారు. మిగతా వాళ్ళంతా సైకిల్ రాని వాళ్ళే ఉంటారు. ఒకసారి చూడండి.